ఇటీవల Telangana short films producers welfare association నూతన కార్యవర్గం ఎంపికయ్యింది. karimnagar రామ్నగర్లోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా నటులు మల్లారెడ్డి, ఆర్ఎస్ నందా, నిర్మాతలు ఐలు రమేష్, కీర్తి లతాగౌడ్ హాజరై జ్యోతి ప్రజ్వలన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు. పలువురు నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణం చేయించారు. అనంతరం పలువురు కళాకారులను శాలువాలతో సత్కరించారు. Telangana short films producers welfare association అధ్యక్షుడిగా తంగడ అశోక్రావు, ప్రధాన కార్యదర్శిగా జాకీర్, సలహాదారుడిగా వేములవాడ ద్రోణాచారి, వేముల అశోక్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో సినీ నటుడు మల్లారెడ్డి, లలితాగౌడ్, ఆర్ఎస్ నందా, ఐలు రమేష్, కలర్ సత్తన్న, అధ్యక్షులు అశోక్రావు, వేములవాడ ద్రోణాచారి, సినీ కళాకారులు, షార్ట్ ఫిలిమ్స్ నటీనటులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిర్మాతల మండలికి ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నికైనాను. ఇప్పుడే ప్రమాణ స్వీకారం కూడా చేసినాను. అయితే మా సంఘం పరిస్థితులకు తర్వాత మేము చేయబోయే కార్యక్రమాలన్నింటి కూడా ఇప్పుడు వివరించబోతున్నాం. మీకు మీకు కూడా స సవివరంగా తెలియజేస్తాం. అయితే ఈ విధంగా ఈ రోజుకు మేమందరం ఇక్కడ ఓటు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా అతిథులు కూడా చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా మా welcome చెప్పి అందరినీ స్వాగతించినాం.
తెలంగాణ ఉన్నటువంటి కళాకారుల కొరకు ఈ యొక్క నిర్మాతల మండలి పెట్టినాము. వారికి ఏదో రకం సేవ చేయాలి కాబట్టి ఇందులో మేము చేయబోయే కార్యక్రమం ఏంటంటే, వీళ్ళకు కళాకారులకు దాదాపు ఐదు వందల మంది కళాకారులు ఉన్నారు. అందులో మేము కొందరు ఈ రకంగా సేవ చేయాలనే భావంతో ఒక ఇప్పుడు పద్దెనిమిది మంది మేము ఈ కార్యక్రమం పాల్గొని నిర్వహిస్తున్నాము. మేము వారికి ఏదో రకంగా సేవ చేయాలి కాబట్టి వారికి ఇన్సూరెన్స్ కార్యక్రమం, వారికి అనుకోకుండా ఏమైనా ప్రమాదం జరిగితే కూడా మా అసోసియేషన్ పరంగా వారికి కొంత సాయం చేద్దామని చెప్పేసి, అదేవిధంగా ఈ తెలంగాణలో karimnagar కూడా ఎందరో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. కానీ నిర్మాతల మండలి పెట్టి తెలంగాణలో కూడా karimnagarలో మేము అందరం కూడా ఉమ్మడి జిల్లాలో మొత్తం సహాయం చేయాలని భావంతో.